Actually, uh, many of our students are from a uh, below uh, poverty line. Right? So, presently, we are uh, running up the English medium institutions. అంటే మనం ఇంగ్లీష్ సాంగ్స్ పాడడం ఇవ్వాలి ఇంగ్లీష్ సెంటెన్సెస్ చెప్పించడం రాాలి అయితే ఎవ్రీ సాటర్డే ఆఫ్టర్నూన్ మా స్కూల్లో ఈ ప్రాక్టీస్ చేస్తాం చిన్న సాంగ్ తీసుకుంటాము ఇంగ్లీష్ సాంగ్ ఎనీ సాంగ్ చిన్న తీస్తోని విత్ అదే పిల్లలు కూడా రిపీట్ చేస్తారు బ్యాక్ ఆఫ్ అర్స్ ప్లీజ్ మనం స్పీచ్ It's bubbling, it's bubbling in my soul. It's bubbling, please. Do I? It's bubbling, it's bubbling in my soul. I'm singing, I'm dancing, it's bubbling in my soul. Please repeat it. I'm singing, I'm dancing, it's bubbling in my soul. ఏంటంటే ఉపాధ్యాయ మనము ఎస్ సో మన దగ్గర ఆల్రెడీ వర్క్లో ఆల్రెడీ మెయింటైన్ చేస్తున్నాం డిసిఈ క్లాబ్స్ అని గర్ల్స్ చైల్డ్ ఎంపవర్మెంట్ క్లాబ్స్ అని మనం ఆల్రెడీ చాలా రోజుల నుండి మనము చెప్తున్నాము క్లాస్కి ఇద్దరు చొప్పున మెంబర్స్ని సెలెక్ట్ చేసి మనము ఎన్ని క్లాసెస్ ఉంటే అన్ని మెంబర్స్ని యాడ్ చేసుకొని మనము ఒక జాయినింగ్ అన్ని మార్క్స్ వస్తే చూస్తాం జనరల్ గా మనం యూస్ చేసే వర్డ్స్ అంటే మన టీచర్స్ గానీ మనం కానీ అప్పుడప్పుడు అంటే వాళ్ళు అల్లరి చేస్తా ఉంటారు కాబట్టి నువ్వు చదివితే నీకు టెన్షన్ ఉండకపోతుండే అనే మనం ఏదైనా ఉండొచ్చు అయితే అమ్మాయి డల్ ఉండడానికి కారణం ఏంటి ఆ సబ్జెక్ట్ కాదు ఆ అమ్మాయి చదివింది చదివితే చదివినా కూడా తను రాయగలుగుతుంది చేసి తన ఉన్నత స్థాయికి ఎలా తీసుకురావడం కోసం ఒక కేస్ స్టడీని మేము చేయడం జరిగింది మేడం దీనికి సంబంధించిన కథ మనం ఏంటి సమస్య వస్తే కనుక యాజ్ స్పెషల్ ఆఫీసర్ గా నువ్వు ఏం చేస్తావు సొల్యూషన్ ఎట్లా చేస్తావు అనేది మాకు వచ్చిన టుడేస్ టాపిక్ దాన్ని మేము డీటెయిల్ గా రాయడం జరిగింది ఇది ఒక పూర్ ఫ్యామిలీ నుంచి అమ్మాయి సిక్స్త్ క్లాస్ లో జాయిన్ అవ్వడం జరిగింది హాస్టల్ అలాగే మోడల్ స్కూల్ టీచర్స్ అందరూ కూడా ఎందుకంటే మన దగ్గర ఉంటాయి టోటల్ గా అమ్మాయిలు సో ఇటువంటి కేసెస్ ని మనము ఖచ్చితంగా ఎలా డీల్ చేయాలనే విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి ప్రతి ఒక్కరు సో దీంట్లో భాగంగానే మేడం మాకు ఏజీబీవీ లో జీసీఈ అనేది ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తాము గర్మల్స్ చైల్డ్ ఎంపవర్మెంట్ క్లబ్ అనేసి ప్రతి క్లాస్ నుంచి కూడా ఇద్దరు పిల్లలు ఆ గ్రూప్లో ఉంటారు మేము ఏం చేస్తాము అని అంటే సో ఈరోజు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇలాంటివి కార్యక్రమాలు నిజంగా అండ్ మీ అందరు ఇంత స్ఫూర్తితో ఇంత ఇంట్రెస్ట్తో దీంట్లో పాల్గొంటున్నారంటే నేను అస్సలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఏదో వచ్చి ఊరికే స్టేజ్గా ఒక కుర్చీ ఉంటుంది టీపీటీ నడుస్తూ ఉంటుంది బోర్గా నేను రెండు మూడు పాయింట్స్ చెప్పి వేసుకోదామని అనుకున్నాం బట్ చాలా చాలా సంతోషం ఎందుకంటే మీ అందరూ ఫేస్ చేసిన ప్రాక్టికల్ ఇష్యూస్ అంటే సో మేడం మీ డాన్స్ ఏంటి మీ సుదీర్ఘ అంటే ఇట్స్ సినిమా లాగా అనిపించింది నాకైతే సో యూనో మీ అందరు ఎంత ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీ పిల్లలతో అనేది అది చూసి నాకైతే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది అండ్ మీ అందరు బాగా చేస్తున్నారు అనేది నాకైతే ఇప్పుడు విశ్వాసం మీ అందరి మీద సో మీ కేజీస్ కావచ్చు మీ మోడల్ స్కూల్స్ కావచ్చు తప్పకుండా మీకు కావాల్సిన మౌలిక్ విసులుబాటు కావచ్చు వస్తులు కావచ్చు తప్పకుండా మా దృష్టికి తీసుకురండి ఇప్పుడు ప్రతి ఒక్క మండలానికి ప్రతి ఒక్క మీకు ఏదైనా ఇష్యూ నేను ఎట్లాగో వస్తాను మీ స్కూల్కి ఈరోజు అశ్విని మేడం నాట్ ఈరోజు మీ స్కూల్కి వెళ్తాను అయినాక మీరు హెచ్చరించవచ్చు వాళ్ళకి నేను ఎవరికి అక్కడ శిక్ష ఇచ్చే ఉద్దేశంతో పోవట్లేదు జస్ట్ పిల్లలతో కలవడం వాళ్ళతో మాట్లాడడం మీరు మాట్లాడితే ఇందాక ఇన్ఫాక్ట్ జాయ్ఫుల్ వాళ్ళు చెప్పారు అంటే అంటే మన పిల్లలు వాళ్ళు చదివేటప్పుడు వాళ్ళకి సరే వాళ్ళు ఒక విషయంలో వీక్ ఉండవచ్చు బట్ యాక్చువల్లీ సంథింగ్ ఎల్స్ ఇస్ గోయింగ్ ఇన్ దర్ మైండ్ ఇంట్లో ఉన్న గొడవ కావచ్చు ఇంటికి వచ్చి తాగి ఏదో గొడవలు కావచ్చు ఆర్థిక సమస్యలు కావచ్చు లైంగిక్ విధింపు కావచ్చు రకరకాల ఇష్యూస్ ఉంటాయి అండ్ సి మన పిల్లలకి ఏంటంటే స్పెషలీ గర్ల్ చైల్డ్కి వాళ్ళు అంత ఈజీగా మాట్లాడరు ఈజీగా చెప్పదు బికాజ్ వీఆర్ ఇన్ సచ్ అవే ఫలానా నేను నమ్మవద్దు ఫలానా ఏది చెప్పవద్దు నువ్వు చెప్తే నీ పోతుంది అది ఇంకో సోషల్ ట్యాబ్లెట్ సో దానివల్ల ఏమవుతుంది మన వాళ్ళు ఈజీగా బయట చెప్పదు సో ఫస్ట్ వాళ్ళొచ్చి బయట ఫస్ట్ వాళ్ళ మానసిక పరిస్థితిని మనం పర్యవేక్షించాలి ఏంటి ఒక స్టోరీలో మానిటర్ చేస్తున్నారు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు అంటే యు ఆర్ నాట్ జస్ట్ డూయింగ్ యువర్ జాబ్ మీరు ఒక తల్లిగా ఒక గాడ్ మదర్ లాగా వారిని వారిని హెల్ప్ చేస్తున్నారు సో ఆర్ డూయింగ్ గ్రేటర్ సర్వీస్ వారి ఓన్ తల్లి కంటే మీరు పెద్ద సర్వీస్ సో ఎస్ ఎస్ ఇన్ అవే యూఆర్ లోకోకోపెరం గాడ్ మదర్ యు ఆర్ దేర్ గాడ్ మదర్ అనమాట సో నాది కొన్ని ఆబ్జర్వేషన్స్ ఉన్నాయి మనం ఎగ్జామ్స్ గురించి ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి మనకి రెండే రకాల ఇష్యూస్ ఉంటాయి మనం భూతకాలంలో ఉంటే మనం బాధపడతా ఉంటాం అరే ఏ నై అది సరిగా కానీ లేదన్నైనా అక్కడే వెళ్ళాలి నేను పాత స్కూల్లో ఉండాలి నా చిన్న బాబు ఆయన త్రీ త్రీ అండ్ హాఫ్ సో నల్గొండ నుంచి నిజామాబాద్కి వచ్చిన తర్వాత టైం అని సో మనం వాళ్ళ భూతకాలానికి గురి కాకుండా లేదా భవిష్యత్ గురించి ఎగ్జామ్ లో నాకు ఎన్ని నెంబర్స్ వస్తాయి ఫలానా నా పక్కన ఉన్న ఫ్రెండ్ ఆమె బాగా చదివింది నేను చదువులే మరి నాకు నంబర్స్ రావు అనేది సో ఆ ఎంజైటీ ఉంటుంది ఎప్పుడు ఆ భయం ఉంటుంది సో దయచేసి ఇప్పుడు మనం ఎగ్జామ్ సీజన్కి పోతున్నాము కాబట్టి కొంచెం వాళ్ళు వారి స్టడీస్ ఫోకస్ ఉండాలి ప్లస్ ఎగ్జామ్స్ వాళ్ళు వాళ్ళు వంతు చేస్తే చాలు అని మనం చెప్పాలి ఇట్ ఈస్ నాట్ అ మ్యాటర్ ఆఫ్ లైఫ్ అండ్ డెత్ కేజీబీవి సౌత్ లో నువ్వు టాప్ అవ అయితేనే నీ బతుకుంటుంది లేదా ఉండదు అనేది ఆ మాట రాకూడదు యూ స్టడీస్ షుడ్ నాట్ బి యూనో ఒక బర్డెన్ లాగా ఉండకూడదు ఆట పాటలు నేర్చుకుంటూ ఉండాలి బ్యాడ్ టచ్ అది ఏదైనా సరే మనం దాని గురించి టు బి వెరీ సెన్సిటివ్ గా ఉండాలి మేడం నాట్ ఈవెన్ మదర్ నాట్ ఈవెన్ మదర్ అతను అంటే వారి శరీరాన్ని ముట్టుకునే హక్కు ఎవ్వరికి లేదు ఎవ్వరికి లేదంటే ఎవ్వరికి లేదు మనం చూస్తా ఉన్నాము మోస్ట్ సంతోషం ఉంది అంటే జస్ట్ పేపర్ కి పరిమితి కాకుండా మీ అందరు ప్రాక్టికల్ గా కూడా దీన్ని అమలు చేస్తున్నారంటే చాలా చాలా సంతోషం జీసీసీ మీద నో ఇంకా దాన్ని ఎలా బలోపేతం చేయాలి అక్కడ ఏం ఇంకేమేం కావాలో ప్లీజ్ మీ ఐడియాస్తో రండి మేము డెఫినెట్లీ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను ఒకటి నేను అంటే గతంలో మేము చేసింది ఏంటంటే జీ జీ మన ఎంపవర్మెంట్ క్లబ్స్ని ఒక స్కిల్ సెంటర్గా మారుతూ అక్కడ కొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ చేయించాం फिजिकल एक्टिविटी तो फिजिकल एक्टिविटी की mental health के मेन्टल हेल्थन यूरी